ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో ప్రసంగించడం తన అదృష్టంగా భావిస్తున్నానని బీజేపీ ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి అన్నారు. ఇటీవల కామన్వెల్త్ మహిళా సదస్సులో ఐదు రోజుల పాటు పాల్గొని తిరిగి వచ్చిన ఆమె ఈ రోజు రాజమండ్రిలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా పురంధేశ్వరి పలు జాతీయ, స్థానిక అంశాలపై స్పందించారు. బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయం ద్వారా ప్రజలు స్పష్టమైన సందేశం ఇచ్చారని వ్యాఖ్యానించారు. స్థానిక అభివృద్ధి పనుల గురించి వివరిస్తూ రాజమండ్రి రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులకు త్వరలోనే టెండర్లు పిలుస్తామని పురంధేశ్వరి హామీ ఇచ్చారు. తన కృషి ఫలితంగా కొవ్వూరులో రెండు రైళ్లు, అనపర్తిలో జన్మభూమి ఎక్స్ప్రెస్ కు హాల్ట్ సౌకర్యం కల్పించగలిగామని తెలిపారు. పొగాకు రైతుల సమస్యలను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లానని, మొంథా తుఫాను వల్ల కలిగిన నష్టంపై కూడా కేంద్రంతో చర్చించానని ఆమె పేర్కొన్నారు.
మన రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యురాలు, బీజేపీ రాష్ట్ర పూర్వ అధ్యక్షులు శ్రీమతి పురంధరేశ్వరి గారు ఐక్యరాజ్య సమితి అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొని భారతదేశం యొక్క అభివృద్ధి గళాన్ని వినిపించి దేశం యొక్క గౌరవాన్ని అక్కడ ఇముడింపజేసే చేయడం మనం చూసాము. ప్రపంచ వేదికలపై భారతదేశం యొక్క వాణిని, గళాన్ని వినిపించడం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి కోసం పురంధరేశ్వరి గారు చాలా బాగా కృషి చేస్తా ఉన్నారు.
లేకుండా ఖచ్చితంగా రాజమండ్రి అభివృద్ధికి కూడా ఆ, నా వంతు సహకారాన్ని సంపూర్ణంగా అందిస్తున్నాను. ఆ, ఈ యొక్క బాధ్యతలో ఆ, భాగంగానే నాకు ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా నాకు తమ వంతు సహకారాన్ని అందిస్తూ ఎప్పటికప్పుడు విషయాలు తెలియజేస్తూ ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయి, ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయి అనేటువంటి విషయాలు స్థానికంగా ఉన్నటువంటి మా నాయకులందరూ కూడా తెలియజేయడం, వాటిని మేము తీసుకుని సంబంధిత మంత్రుల దగ్గరికి వెళ్ళడం, వారు కూడా సానుకూలంగా స్పందించి రాజమండ్రి అభివృద్ధికి వారు కూడా సహాయం చేయడం అనేది ఆ, జరుగుతున్నటువంటి విషయం. కనుక అందరికీ కూడా ఆ, నా తరఫు నుండి వారందరికీ కూడా నా ధన్యవాదాలు. నేను
కేంద్ర ప్రభుత్వంతో ముడిపడి ఉంది కాబట్టి ఆ యోజన ఏదైనా ఉందా?
నో, కేంద్ర ప్రభుత్వం ముడిపడి ఉందండి, బట్ ఆల్రెడీ అప్పుడు ఆపుంటే బాగుండేది. దాన్ని తీసుకెళ్లి దేవరపల్లిలో కలిపేశారు. ఇప్పుడు రైతులు మన రైతులు అందుకనే కొంతమేరకు నష్టపోతున్నారేమో అని చెప్పి ఆ, అది ఆ, బాధ ఉంది. పొద్దున కూడా నేను వారితోటి మాట్లాడటం జరిగింది. నేను అందుకనే టొబాకో బోర్డు చైర్మన్ ని, ఈడీ గారిని రేపు ఇరవై తర్వాత ఇక్కడికి వచ్చి రైతులతోటి మీటింగ్ పెట్టాలని నిర్ణయించడం జరిగిందండి. యశ్వంత్ గారితో నేను ఆల్రెడీ మాట్లాడాను, ఆయన కూడా సమ్మతించారు. మేము రైతులతోటి త్వరలోనే మేము మీటింగ్ పెట్టుకుంటాం.